ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున దేవుడి సంకేతాలు మీకోసమే. ఈరోజు కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల ప్రశ్నలు, కొన్ని రకాల ఇబ్బందులు, వీటన్నిటికీ సమాధానాలు దొరికే రోజు. భగవంతుడు మీ పక్షాన ఉన్నాడు అని చెప్పడానికి మేము మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాము. ఈ రాశి జాతకుల యొక్క జీవితం ఎలా ఉండబోతుంది? ఈ రోజున మీ గమ్యాన్ని చేరుకోబోతున్నారా? అన్ని వివరాలు వీడియోలో విని తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి వారికి సంబంధించిన గోచార రీత్యా ఫలితాల గురించి ఈరోజు ఏ తేదీ నాడు ఎలా ఉండబోతుంది, దైవ సంకేతాలు ఎలా ఉండబోతున్నాయో మీ మనసులోని తాకి ఆ మార్పుకు అనుకోని ఆశ శుభవార్తలు, ఆర్థికంగా ఊరట కలిగించే పరిణామాలు ఖచ్చితంగా ఈ రోజు నుంచి కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఏదో రోజు చూస్తున్న ఆలోచన, మీరు దేవుణ్ణి అడిగిన ఆ కోరిక ఈ రోజున నెరవేరే సంకేతం కనిపిస్తుంది. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఇప్పటికీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. కామెంట్స్లో తప్పకుండా పరమశివుని మీరు ధ్యానించండి. మీ జీవితంలో శివుని ఆశీస్సులు నిలకడగా ఉండాలని కోరుకుంటున్నాం. మీకోసం ఈ వీడియో మీ భవిష్యత్తుకు వెలుగులమయం కాబోతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రాశి జీవితాన్ని ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఇతరుల రాశి వాళ్ళు ఒక్కసారి కష్టాలు వస్తే కోల్పోతారు. కానీ ఈ రాశి వారు కష్టాలను మౌనంగా భరిస్తారు. ఎవరికి చెప్పుకోకుండా లోపలే దాచుకుంటారు. నవ్వుతూ ముందుకు సాగుతారు. ఈ సహనమే మీ శక్తి, అది ఈ శాపం కూడా. ఈ మధ్యకాలంలో మీరు భరించిన కష్టాలు సాధారణమైనవి కావు. శారీరకంగా కాకపోయినా మానసికంగా మీరు బాగా అలసిపోయారు. ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, ఎంత నిజాయితీగా ఉన్నా అన్యాయం జరగడం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం, ఇవన్నీ మీ సహనాన్ని పరీక్షించాయి. దేవుడు ఈ రాశి వారిని ఎప్పుడు తేలికగా పరీక్షించడు, ఎందుకంటే మీరు బలమైన ఆత్మలు. అందుకే మీకు వచ్చే కష్టాలు కూడా లోతుగా ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, సహనం ఉన్న చోటనే నిజమైన విజయం ఉంటుంది. మీరు ఇప్పటి వరకు భరించిన ప్రతి బాధకు, ప్రతి నిశ్శబ్ద కన్నిటికీ ఒక అర్థం ఉంటుంది. ఈ రోజున మీ జీవితంలో ఒక అంతర్గత మార్పు తీసుకొస్తుంది. మీరు ఇక ముందులాగా ప్రతిదీ భరించరు. అవసరమైన చోట కాదు అనడం నేర్చుకుంటారు. మీ విలువను మీరు గుర్తించడం మొదలవుతుంది. ఇదే మీ సహనానికి ఈ దేవుడు ఇచ్చిన ప్రతిఫలం. ఈ రాశి జీవిత ప్రయాణం ఒక నేరుగా వెళ్ళే రహదారి కాదు, కొండదారితో నిండిన ఎత్తుపలాలు.
ఒకరోజు అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది, మరుసటి రోజు అదే చేతుల మధ్య నుంచి జారిపోతాయి. ఈ ఆటుపోట్లు మీ జీవితంలోనూ చాలా కాలంగా కొనసాగుతాయి. కొన్ని సందర్భంలో మీరు చాలా పైకి ఎదిగారు. అందరి ప్రశంసలు, గౌరవాలు, స్థానాలు అన్నీ మీ వైపే ఉంచాయి. కానీ అదే సమయంలో అకస్మాత్తుగా అన్నీ కోల్పోయిన పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఈ మార్పులు మీ మనసులోని గట్టిగా దెబ్బతీశాయి. ఈ ఆటుపోట్ల వల్ల మీరు ఒక్కొక్క విషయం నేర్చుకున్నారు. ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఈ అనుభవం మిమ్మల్ని లోతైన ఆలోచన కలిగిన వ్యక్తిగా మార్చేసింది. బయటకు ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఈ రోజున ఆటుపోట్లు ఒక స్థిరత్వానికి చేరుకొని సంకేతం కనిపిస్తుంది. మీరు జీవితాన్ని ఇక భయంతో కాకుండా అర్థంతో చూడడం మొదలు పెడతారు. పరిస్థితులను మారుతాయి కానీ మీరు కూలిపోరు. ఎందుకంటే ఇప్పుడు మీలో ఒక కొత్త ధైర్యం ఉరకలు తొక్కుతుంది. మీ రాశి వారు ఎక్కువతో గాయపడతారు మాటలతో. నేరుగా దాడి చేసే వాళ్ళకంటే కూడా నమ్మి దగ్గరకు తీసుకున్న వాళ్ళ నుంచే ఎక్కువగా అవమానాలు ఎదురవుతాయి. మీరు చేసిన మంచి పనిని మర్చిపోయి ఒక చిన్న తప్పును పెద్దదిగా చేసి చూపించిన సందర్భం ఎన్నో ఉన్నాయి. కొన్ని అవమానాలు బహిరంగంగానే జరిగాయి. కొన్నిటిని కుటుంబంలోని, కార్యాలయంలోని, కొన్నిటిని సమాజంలో, కొన్నిటిని ఎదుర్కొన్నారు. కానీ మీరు ప్రతిసారి మౌనంగా నిలబడ్డారు. మీ గౌరవం కోసం గొడవ చేయలేదు. మీ నిజాయితీని మీ రక్షణగా భావించారు. ఈ మౌనమే మీకు కొన్నిసార్లు భారంగా మారుతుంది. ఎందుకంటే మీరు మాట్లాడకపోవడంతో ఎదుటివారు మిమ్మల్ని బలహీనులుగా భావించారు. కానీ నిజానికి అది బలహీనత కాదు, అది మీ లోతైన వ్యక్తిత్వం. ఈ రోజున ఒక విషయం స్పష్టంగా మారుతుంది. మీ గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళే నిజాన్ని తెలుసుకుంటారు. మీ విలువ ఆలస్యంగా అయినా బయటపడుతుంది. అవమానం గౌరవంగా మారే సమయం దగ్గర పడుతుంది. ఇది దేవుడు ఇచ్చే న్యాయం. ఈ రాశి వారికి కుటుంబం చాలా ముఖ్యమైనది కాదు. అదే కుటుంబంలోనే మీరు ఎక్కువగా బాధపడ్డారు. మీ మాట అర్థం కాకపోవడం, మీ ఉద్దేశాలు తప్పుగా అర్థం చేసుకోవడం, మీరు చేసిన త్యాగాలను పట్టించుకోకపోవడం, ఇవన్నీ మీ మనసులో గాయపరిచాయి. కొన్ని సందర్భాల్లో మీరు కుటుంబం కోసం మీ కలలు కూడా పక్కన పెట్టారు. కానీ దానికి బదులుగా కృతజ్ఞత కాకుండా విమర్శ ఎదురైంది. ఇది మీలో మౌన ఆవేదనను పెంచేస్తుంది. సమాజంలో మీరు నేరుగా మాట్లాడకపోవడం వల్ల మీ గురించి అనేక అపోహలు ఏర్పడ్డాయి. మీ నిశ్శబ్దాన్ని అహంకారంగా భావించిన వాళ్ళు ఉన్నారు. మీ దూరాన్ని నిర్లక్ష్యంగా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజున కుటుంబంలో కొన్ని విషయాలు స్పష్టతకు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాలను వినే పరిస్థితి ఏర్పడుతుంది.
సమాజంలో మీ పైన ఉన్న అపోహలు తొలగిపోతాయి. మీరు ఎవరు, ఏం చేశారు అర్థం చేసుకునే సమయములు వస్తున్నాయి. ఈ రాశి వారి ఆర్థిక జీవితం గత కొంతకాలంగా ఒత్తిడితో నిండిపోతుంది. సంపాదన ఉన్న నిలవని పరిస్థితి వస్తుంది. డబ్బు వస్తుంది, కానీ అదే వేగంతో ఖర్చు అవుతుంది. అప్పులు, బాధ్యతలు, అవసరాలు అన్నీ ఒకేసారి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. కొన్ని సందర్భాల్లో మీరు డబ్బు కోసం ఎవరే ముందు చేయి చాపాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అది మీకు చాలా బాధ కలిగించింది. ఎందుకంటే మీరు స్వాభిమానాన్ని ఎక్కువగా విలువైందిగా భావించే వ్యక్తులు. ఈ కష్టకాలం మీ ఆత్మవిశ్వాసాన్ని కొంత దెబ్బతీసింది. కానీ మీరు పూర్తిగా కూలిపోలేరు. లోపల ఒక నమ్మకం ఉంది, ఇది శాశ్వతం కాదు అని భావన. ఈ రోజున ఆర్థికంగా చిన్నగా లేదా కీలకమైన మార్పులకు సూచన ఇస్తుంది. డబ్బు విషయంలో ఒక స్పష్టమైన దారి కనిపిస్తుంది. పెద్ద సంపాదన కాకపోయినా ఊరట కలిగించే పరిణామం జరుగుతుంది. ఇది మీ కష్టకాలానికి ముగింపు, ఆరంభం. ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మీరు సాధారణంగా మార్పులు ఒకేసారి పొందరు. మార్పు వచ్చే ముందు ఇది మీ కష్టకాలానికి ముగింపు, ఆరంభం. ఈ రాశి జీవితంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మీరు సాధారణంగా మార్పులు ఒకేసారి పొందరు. మార్పు వచ్చే ముందు దేవుడు మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తాడు. ఆ సిద్ధతే దైవం పంపించే సంకేతంగా అలా ఆరంభం. ఇటీవల మీరు గమనిస్తే మీ జీవితంలో కొన్ని విషయాలు నెమ్మదిగా మారుతూ ఉండడంతో అనిపిస్తుంది. బయట పరిస్థితులు ఇంకా కష్టంగానే ఉన్న లోపల మాత్రం ఒక విచిత్రమైన ప్రశాంతత మొదలయ్యింది. ఇది మొదటి సూచన కాదు, కానీ సంకేతాల శ్రేణి మొదలైందన్నమాట. దైవ సంకేతాలు ఎప్పుడు పెద్దగా కనిపించవు. అవి శబ్దం చెయ్యవు. చాలా మృదువుగా, చాలా నిశ్శబ్దంగా మన జీవితంలో ప్రవేశిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంకేతాలు అంతర్గతంగా మొదలవుతాయి. మీరు ఇప్పటి వరకు భరించిన బాధలు వృధా కాలేదు. ప్రతి బాధ ఒక మెట్టు. ఇప్పుడు ఆ మెట్ల చివరిలో దేవుడి ఆశీస్సులు ఎదురు చూస్తుంది. ఈరోజు ఈ ఆశీస్సులకు తలుపు తెరుచుకునే సమయం. ఈ రాశి వారికి మొదటి దైవ సంకేతం ఎప్పుడు మనస్సులోనే మొదలవుతుంది. అకారణంగా మనసు శాంతిగా అనిపించడం, ఎందుకో తెలియకుండా భారం ఒకటి తగ్గినట్టు అనిపించడం, ఇదే మొట్టమొదటి సూచన. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ మనసు ప్రశాంతంగా, పరిశుభ్రంగా ఉంటుంది. చిన్న విషయానికి ముందుగా మీకు కోపం వచ్చేది. చిన్న మాటకే మనసు దెబ్బ తినేది. కానీ ఇప్పుడు అదే పరిస్థితిలో మీరు మౌనంగా ఉంటున్నారు. స్పందించాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఇది బలహీనత కాదు, ఇది ఆత్మబలం.
ఈ సమయంలో మీ భక్తి కూడా పెరుగుతుంది. దేవుణ్ణి చూసి కాదు, దేవుణ్ణి అనుభవించాలనిపిస్తుంది. ఆలయానికి వెళ్ళాలనిపించడం, మంత్రం వినాలనిపించడం, భజన వినగానే మనసు కదిలిపోవడం, ఇవన్నీ దైవ సంకేతాలే. మీరు గమనిస్తే దేవుణ్ణి అడగడం తగ్గింది, బదులుగా దేవుణ్ణి నమ్మడం పెరిగింది. ఇది చాలా గొప్ప మార్పు. ఎందుకంటే నిజమైన భక్తి అంటే కోరుకోవడం కాదు, నమ్మడం. ఈ అంతరంగ శాంతి ఎక్కువ కాలం నిలబడదు అనుభవించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, ఇది తాత్కాలికంగా వచ్చిన భావం కాదు, ఇది రాబోయే పెద్ద మార్పుకు ముందస్తు సూచన. ఈ రాశి జీవితంలో ఆనందం అంటే ఎప్పుడు పెద్ద విజయాలే కావాలనుకుంటారు. కానీ దైవ సంకేతాల రెండవ దశలో చిన్న ఆనందాలే పెద్దగా అనిపిస్తాయి. ఉదయం సూర్యోదయం చూడగానే మనసు తేలికగా అనిపించడం, ఎవరో ఒకరు సాదా సీదాగా పలకరించడం, చాలా రోజుల తర్వాత నిద్ర బాగా రావడం, ఇవన్నీ కూడా చిన్న విషయాలే కానీ మీకు అవి చాలా విలువైనవిగా అనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో అద్భుత అనుభవాలు ఎదురవుతాయి. మీరు అనుకోని సమయానికి ఒక సమస్య నుంచి తప్పించుకోవడం, ప్రమాదం నుంచి కాపాడబడడం, లేదా ఒక తప్పు నిర్ణయం తీసుకోకుండా ఆగిపోవడం, ఇవన్నీ యాదృచ్ఛికం అనిపించవచ్చు కానీ ఇవి దైవ జోక్యాలే. ఈ సమయంలో మీరు గతాన్ని ఎక్కువగా తలుచుకుంటూ భవిష్యత్తు గురించి భారం తగ్గుతుంది. ప్రస్తుతం ఉన్న క్షణాన్ని అంగీకరించే స్థితికి వస్తారు. ఇది మానసిక స్వస్థతకు సంకేతం. చిన్న ఆనందాలే రాబోయే పెద్ద ఆనందాలకి మీ బీజం. దేవుడు ముందుగా సరిచేస్తాడు మనసును, తర్వాత జీవితాన్ని సరిచేస్తాడు. ఈ రాశి వారికి ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ రాశివారు సహాయం అడగడానికి ఇష్టపడరు. ఎవరి మీద ఆధారపడకూడదు అని మీ స్వభావం. దైవ సంకేతాల మూడో దశలో సహాయం అనుకోకుండా వస్తుంది. మీరు ఊహించని ఒక వ్యక్తి నుంచి ఒక మాట, ఒక సలహా, ఒక అవకాశంగా సహాయం అందుతుంది. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా కేవలం సరైన దారి చూపించే మాట కావచ్చు. ఈ సహాయం మీ అహంకారాన్ని దెబ్బతీయదు, బదులుగా మీలో కృతజ్ఞత పెంచుతుంది. ఇప్పటికీ దేవుడు నన్ను చూసినాడు అనే భావన మీలో బలపడుతుంది. కొంతమందికి ఆశ్రయం లభిస్తుంది. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక స్థలం కావచ్చు, లేదా ఒక అవకాశంగా రావచ్చు. చాలా కాలంగా మీరు ఒంటరిగా అనిపించిన ఇప్పుడు ఒంటరిగా లేమనే భావన కలుగుతుంది. ఈ సంకేతం ఒక ముఖ్యమైన విషయం చెప్తుంది. మీరు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం ఇక లేదు. దేవుడు మీకు సరైన వ్యక్తులను సరైన సమయానికి పంపిస్తున్నాడు. ఈ రాశి వారు ఒక్క విషయం స్పష్టంగా గమనిస్తారు. పరిస్థితులు మారుతాయి కానీ చాలా నెమ్మదిగా మారుతాయి. ఒక్కసారిగా అద్భుతం జరగదు, కానీ కష్టంగా అనిపించిన విషయం ఈ రోజున అంత కష్టంగా అనిపించదు. ఆఫీసులో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఇంట్లో ఉన్న ఉద్రిక్తత కొంచెం తగ్గుతుంది. మీ పైన ఉన్న నిందలు తగ్గుతాయి. అనిపించిన వాస్తవానికి ఇవి పెద్ద మార్పులా. ముందు మీరు భయపడిన పరిస్థితులు ఇప్పుడు భయంగా అనిపించవు. ఎందుకు అంటే మీలో ధైర్యం పెరిగింది. పరిస్థితులు మారడమే కాకుండా వాటిని ఎదుర్కొనే మీ దృష్టికోణం కూడా చాలా కాలం మారింది. ఇది చాలా ముఖ్యమైన దైవ సంకేతం. ఎందుకంటే పరిస్థితులు మారడం కంటే మన మనస్సు మారడమే నిజమైన విజయం. ఈ రాశి వారికి ఇప్పుడు ఇదే జరుగుతుంది. మీ జీవితంలో ప్రతికూలతలు పూర్తిగా తొలగిపోవు, కానీ అవి మీపై ఆధిపత్యం చెలాయించడం ఆపేస్తాయి. రాబోయే బంగారు కాలం ముందు వచ్చే స్పష్టమైనది సంకేతం. ఈ రాశి జీవితంలో బంగారు కాలం ఒక్కసారిగా వచ్చి తలుపు తట్టదు. ముందుగా కొన్ని సూచనలు ఇస్తుంది. ఆ సూచనలే ఐదవ దైవ సంకేతం. మీరు ఇటీవల గమనిస్తే చాలా కాలంగా ఆగిపోయిన ఆశ మళ్ళీ మేల్కొంటుంది. ఇక ఏదో జరుగుతుంది అనే నమ్మకం లోపలే పుడుతుంది. మీరు గతంలో అనుభవించిన కష్టాలన్నీ ఇప్పుడు ఒక అనుభవంగా మారతాయి. అదే బంగారు కాలానికి అర్హత. ఎందుకంటే బాధ తెలియని వాడికి విలువ తెలియదు. మీరు విలువ తెలుసుకున్నారు కాబట్టే దేవుడు ఇప్పుడు ఇవ్వబోతున్నాడు. ఈ సంకేతంలో ముఖ్యమైన విషయం ఒకటే, మీరు తొందరపడరు. ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకుంటారు. ఇది వరకు చేసిన పొరపాట్లు మళ్ళీ చేయరు. ఈ పరిపక్వత మీ జీవితాన్ని స్థిరంగా మార్చబోతుంది. బంగారు కాలం అంటే కేవలం డబ్బు కాదు, మనసుకి శాంతి, సంబంధాల్లో స్థిరత్వం, నిర్ణయాల్లో స్పష్టత, ఇవన్నీ కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమతుల్యత మొదలవుతుంది. ఈ రాశి వారి స్వభావం చాలా లోతైనది. బయటకు కనిపించే రూపానికి లోపల చాలా భావోద్వేగాలు ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తికి మీ ప్రాణం కూడా ఇస్తారు, కానీ అదే నమ్మకాన్ని ద్రోహం చేసిన వారిని జీవితాంతం మర్చిపోయలేరు. మీ మంచి లక్షణాలు ప్రధానమైనవి నిజాయితీ. మీరు అబద్ధాన్ని ద్వేషిస్తారు. సంబంధాల్లోనే స్పష్టత కోరుకుంటారు. ఎవరి కోసమైనా నిలబడగలిగే ధైర్యం మీకు ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తిని కాపాడుకోవడం కోసం ఏదైనా చేయగలరు. అయితే మీ చెడు లక్షణం కూడా అదే, భావోద్వేగం. ఎక్కువగా ఆలోచిస్తారు, అనుమానాలు పెంచుకుంటారు. ఒక మాటను గుండెల్లో పెట్టుకొని రోజులు, నెలలు బాధపడతారు. ఇది మీ మనసుకు భారంగా మారుతుంది. ఈ రోజున మీ స్వభావంలో ఒక మార్పు వస్తుంది. మీరు ప్రతిదాన్ని లోపల దాచుకోవడం తగ్గుతుంది.
అవసరమైన చోట మాట్లాడడం నేర్చుకుంటారు. ఇది మీకు మానసిక విముక్తి ఇస్తుంది. ఈ రాశి వారి వ్యక్తిగత జీవితం బయటకు కనిపించదు, లోపలే సాగుతుంది. మీరు మీ బాధలు అందరికీ చెప్పరు. లోపుతున్నాయలో ఎన్నో ఆలోచనలు దొరుకుతుంటాయి. ఈ మధ్య కాలంలోనే మీరు ఒంటరితనం ఎక్కువ అనుభవించారు. చుట్టూ మనుషులు ఉన్న ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారనే భావనలో వచ్చింది. ఇది మీ మనసును మరింత లోతుగా తీసుకెళ్ళింది. ఈ రోజున మీరు వ్యక్తిగత జీవితంలో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఎవరి కోసం ఎంత ఇవ్వాలో, ఎక్కడ ఆగాలో అర్థం చేసుకుంటారు. మీ విలువను గుర్తించని చోట మీరు మౌనంగా దూరం అవుతారు. మీకోసం మీరు జీవించాలని అని ఆలోచన బలపడుతుంది. ఇది స్వార్థం కాదు, ఇది స్వరక్షణ. ఈ మార్పే మీ వ్యక్తిగత జీవితాన్ని ఆరోగ్యంగా మార్చబోతుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ మార్పే మీ వ్యక్తిగత జీవితాన్ని ఆరోగ్యంగా మార్చబోతుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా తీవ్రంగా ఉంటుంది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, అర్ధాంతరంగా ఉండలేరు. కానీ అదే తీవ్రత సమస్యలకు కూడా కారణం అవుతుంది. ప్రేమలో అనుమానాలు, మాటల మధ్య తేడాలు, భావోద్వేగ ఘర్షణలు ఎక్కువగా జరిగాయి. మీరు ప్రేమించిన వ్యక్తిని మీ లోతును అర్థం చేసుకోలేకపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రోజున ప్రేమ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. నిజమైన ప్రేమ ఉంటే స్పష్టమైన సంభాషణ జరుగుతుంది. అబద్ధాలు, దాచిపెట్టిన విషయాలు ఈ రోజున బయటకు వస్తాయి. కొంతమందికి పాత ప్రేమ తిరిగి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. మరి ఇంకొంతమందికి కొత్త ప్రేమ పుట్టుకొచ్చే అవకాశం ఉంది. కానీ ఈసారి మీరు తొందరపడరు. మీ మనసుకు శాంతి ఇచ్చే సంబంధాన్ని మాత్రమే ఎంచుకుంటారు. ఈ రాశి వారికి వివాహ జీవితం ఒక బాధ్యత. మీరు మీ బాధను పక్కన పెట్టేసి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా చేస్తారు. కానీ అదే సమయంలో మీ భావోద్వేగాలను సరైన స్థానం దక్కకపోవడం వలన మౌన విభేదాలు ఏర్పడ్డాయి. భార్యాభర్తల మధ్య మాట్లాడుకోవాల్సిన విషయాలు మాట్లాడకపోవడం, అర్థం చేసుకోకుండా తీర్పులు ఇవ్వడం వల్ల దూరం పెరిగింది. కానీ ఇంకా ఆలస్యం కాలేదు. ఈ రోజున వివాహ జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు మాటల ద్వారా కాకపోయినా చర్యల ద్వారా మీ ప్రేమను చూపిస్తారు. ఎదుటి వారి బాధను వినే ప్రయత్నం చేస్తారు. విడాకుల ఆలోచనలు ఉన్నవారికి ఒక ఆలోచన మార్పు వస్తుంది. పూర్తి పరిష్కారం కాకపోయినా సంబంధాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం మొదలవుతుంది. ఇదే నిజమైన శుభారంభం. ఈ రాశి వారికి గ్రహ ప్రభావాలు ఎప్పుడు లోతుగా పనిచేస్తాయి. పైకి కనిపించే ఫలితాల కంటే లోపల జరిగే మానసిక మార్పులే ఎక్కువగా ఉంటాయి. ఈ రోజున మరి ముఖ్యంగా కుజుడు శని ప్రభావాలు స్పష్టంగా కనబడుతున్నాయి. మీకు చాలా వరకు కూడాను బలంగా ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు అదే ధైర్యం ఆవేశంగా మారుతుంది. ఈ సమయంలో ఈ కుజుడు మీకు పోరాడే శక్తినిస్తున్నాడు. కానీ అది చేయొద్దని కూడా హెచ్చరిస్తున్నాడు. మాటలు నియంత్రణలో ఉంచితే విజయాలు మీ వైపే ఉంటాయి. ఈ మాటలు మీరు గుర్తెరిగి నడుచుకోవడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. శని ప్రభావం గత కొంతకాలంగా మీపై భారంగా ఉంది. ఆలస్యం, అడ్డంకులు, శ్రమకు తగ్గ ఫలితం రాకపోవడం ఇవన్నీ శని పరీక్షలే. కానీ శని ఇప్పుడు మిమ్మల్ని శిక్షించటం లేదు, శిక్షణ ఇస్తుంది. మీరు నేర్చుకున్న సహనం, క్రమశిక్షణ ఇక మీకు బలం అవుతాయి. గురుగ్రహం మీపైన కరుణ చూపించడం మొదలుపెట్టింది. ఇది ఒక్కసారిగా ధనం ఇవ్వద్దు, కానీ సరి అయిన దారిని చూపిస్తుంది. తప్పుడు నిర్ణయాల నుంచి మిమ్మల్ని ఈరోజే కాపాడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే ఈ రాశివారు సరైన దిశలో నడిస్తే తప్పకుండా పైకి ఎదుగుతారు. ఈ రాశి విద్యార్థులు గత కొంతకాలంగా చదువులో ఒత్తిడిని అనుభవించారు. ఎంత చదివినా ఫలితం రావడం లేదనే భావన, ఏకాగ్రత లేకపోవడం, ఇతరులతో పోల్చుకొని నిరుత్సాహపడడం ఇవన్నీ మానసిక భారంగా మారాయి. ఈ రోజున చదువు పైన మీ దృష్టికోణం మారుతుంది. ఎక్కువ గంటలు చదవాలనే ఒత్తిడి తగ్గుతుంది. బదులుగా అర్థం చేసుకొని చదవాలనే ఆలోచన వస్తుంది. ఇది ఫలితాలను మెరుగుపరుస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం కీలకం. ఫలితం వెంటనే రాకపోయినా సరైన మార్గంలోనే ఉన్నారని సంకేతం వస్తుంది. ఒక మంచి సలహా, ఒక సరైన మార్గదర్శనం లభిస్తుంది. విద్యా విషయంలో తల్లిదండ్రులతో విభేదాలు ఉన్నవారికి కూడాను పరిస్థితి మెరుగవుతుంది. మీరు ఏమి చేయాలి అనుకుంటున్నారో స్పష్టంగా చెప్పగలుగుతారు. మీ నిర్ణయాలను అర్థం చేసుకునే ప్రయత్నం మొదట జరుగుతుంది. ఈ రాశి ఉద్యోగులు ఈ రోజున గత కొంతకాలంగా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు. పని భారం, గుర్తింపు లేకపోవడం, పై అధికారుల నిరీక్షం, ఇవన్నీ సహచరులు వచ్చిన సమస్యలు ఇవన్నీ మీ మనసును గాయపరిచాయి. మీరు చేసిన కష్టం ఎవరికి కనిపించినట్లు అనిపించదు. కానీ గుర్తుపెట్టుకోండి, కనిపించని పని కూడా ఒకరోజు గుర్తింపు పొందుతుంది కదా. అదే ఈరోజు మీ పైన ఉన్న అభిప్రాయం పై అధికారులకు మారడం మొదలవుతుంది. ఉద్యోగం మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి చాలా స్పష్టత వచ్చేస్తుంది. ఇప్పుడే మారాలా లేక గత కొంతకాలంగా ఆలోచిస్తున్న కొంతకాలం తర్వాత ఆగాల అని నిర్ణయం తీసుకున్న స్థితికి వస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా లాభం ఉంటుంది. కొంతమందికి ఆఫీసులో మాటల ద్వారా కాకుండా పనితీరుతో సమాధానం చెప్పే అవకాశం లభిస్తుంది. ఇది మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఉద్యోగంలోని స్థిరత్వం నెమ్మదిగా ఏర్పడుతుంది. ఈ రాశి వారి ఆర్థిక సమస్యలు ఈరోజు ఒక్క రోజులో ఏర్పడలేదు, కొన్ని ఒక్క రోజుల్లో కూడా పూర్తిగా తొలగిపోగలదండి. ఈ రోజున మాత్రం ఆర్థికంగా ఒక మార్గం చూపిస్తున్నాయి. అనవసరంగా ఖర్చులు తగ్గించాలనే ఆలోచన స్ఫురణకు వస్తుంది. డబ్బును ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ ఆపాలో కూడా అర్థమవుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. కొంతమందికి ఆగిపోయిన దాన్ని తిరిగి రావడం ప్రారంభమవుతుంది. పెద్ద మొత్తం కాకపోయినా మానసిక ఊరట కలిగించే జీవితం ఉంటుంది. ఇది ఆర్థిక ఒత్తిడిని కొంతమంది తగ్గిస్తుంది. డబ్బు విషయంలో ఎవరికైనా హామీ ఇచ్చేటప్పుడు జాగ్రత్త అవసరం. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో స్థిరత్వం ఉంటుంది. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదగడమే మీకు అనుకూలం. ఈ రాశి వారికి పరిహారాల విషయానికి వచ్చేద్దాం. కేవలం పూజలు మాత్రమే కాదండి, ఆలోచన మార్పు కూడా ఒక పెద్ద పరిహారమే. ప్రతిరోజు కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం అలవాటు చేసుకోండి. దైవ నామస్మరణ చేసుకోండి. మీ మనసులో ఏం జరుగుతుందో గమనించుకోండి. స్పందించకుండా ఉండడం కూడా ఒక సాధన. మంగళ లేదా శుక్రవారం తీరంలో శివపార్వతుల స్మరణ చేయండి. మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. దీపం వెలిగించి కొద్దిసేపు ప్రార్థించడం చాలండి. పెద్ద పూజలు అవసరం లేదు. ఎవరైనా సరే సహాయం అడిగితే మీకు వీలైనంత శక్తి మీద సాధ్యమైనంత సహాయం చేయండి. ఇది మీ జీవితంలో సానుకూలమైన శక్తిని మరింతగా పెంపొందింపచేస్తాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఒకే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు అనుభవించిన కష్టాలు మిమ్మల్ని బలహీనంగా చేయనివ్వవు. ఎప్పుడు తమ శక్తిని పూర్తిగా వాడరు. ఎందుకంటే అందరికీ మంచి జరగాలని కోరుకుంటారు. మీరు ఏదైనా చేసే ముందు చాలా రకాలుగా ఆలోచిస్తారు. అది మంచిదే, కానీ అది మిమ్మల్ని నెమ్మదిగా చేసింది. మరి ఈ రోజు నుంచి ఈ పరిస్థితి మారుతుంది. మీలో కొత్త ధైర్యం వస్తుంది. నేను ఎందుకు భయపడాలి అనే ప్రశ్న మీకే వస్తుంది. ఈ చిన్న చిన్న విషయాలకు కూడా మీకు సూటిగా మాట్లాడడం మొదలు పెడతారు. మీ అభిప్రాయం చెప్పడానికి వెనకాడరు. ఇది మీ జీవితంలో పెద్ద మార్పు. మీరు ఒంటరిగా ఉన్నా సరే మీరు బలహీనం కాదు అని మీకు అర్థమవుతుంది. మీ బలం మీ ఆలోచనలో ఉంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఇప్పుడు లోపల నుంచి వస్తుంది. అందుకే అది బలంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలని మిమ్మల్ని నిద్ర లేపడానికి వచ్చాయని మీకు అర్థమయ్యే సమయం ఇది. వినాయక స్వామి మరియు లక్ష్మీనారాయణ ఆశీస్సులు మీ మీద ఉండే సమయం ఇది. రాబోయే రోజుల్లో విఘ్నేశ్వరుడి దయ మీకు తోడుగా ఉంటుంది. ఈరోజు మీరు గణపతిని తలుచుకోవడం వల్ల మీ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ మెల్లగా జరిగే మార్పు దైవం మీద మీ ఆసక్తి పెరుగుతుంది. ఒక వీడియో లేదా ఒక మంచి మాట మీ మనసును తాకుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ కష్టాల వల్ల మీ మనసు సిద్ధపడింది కాబట్టి ఈ మార్పు వస్తుంది.
మీరు విష్ణుమూర్తిని మనసుగా తలుచుకుంటే జీవితంలో బాధపోతుంది. సమస్యలు వెంటనే మాయమై ఒక్కపోయినా వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. అదే అసలైన దేవుడి దీవెన. పెద్దల సలహాలు నిర్ణయించవద్దు, అవి దారి చూపిస్తాయి. ఈ మార్పులన్నిటి వెనకాలన్న అసలు ఉద్దేశం చూస్తే ఈ రాశి వారి జీవితంలో జరుగుతున్న ఈ మార్పులన్నీ మిమ్మల్ని సరైన దారిలో పెట్టడానికి. ఇప్పటి వరకు ఎన్నో దారుల్లో వెళ్ళారు, కొన్ని గెలిచారు, కొన్ని ఓడిపోయారు. అది మీకు తృప్తి కలగలేదు. ఎందుకంటే మీకు ఇతరుల కోసం బ్రతికారు. ఇప్పుడు ఆ సమయం అయిపోయింది. ఇక మీదట మీ జీవితాన్ని మీరే నడిపించాలి. ఈ సమయంలో కొన్ని విషయాలు మీ చేతి నుండి జారిపోవచ్చు. అవి పోయినందుకు బాధపడకండి. అవి వెళ్ళడమే మంచిదని మీ భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. ఇది మీ జీవితాన్ని శుభ్రం చేసే ప్రక్రియ. అనవసర భారాన్ని దేవుడు తీసేస్తున్నాడు. ఇది మీ మంచిదిగా జరుగుతుంది అనే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఈ రాశి తలరాత నిజంగా మారే సమయం మీరే. మీ తలరాత ఒక్క రోజులో మారిపోదు, అదొక ప్రక్రియ. మీరు ఆలోచించే విధానం మార్పు మీ రాకడం మొదలవుతుంది. మీరు మీకు గౌరవం ఇచ్చినప్పుడే లోకం కూడా ఇస్తుంది. మీరు గతాన్ని చూసి ఏడవరు, భవిష్యత్తు గురించి భయపడరు. వర్తమానంలో ఉండి పనిచేసుకుంటూ వెళ్తారు. ఇది అసలైన మార్పు. మార్పులని ఒకే ఉద్దేశంతో పెరుగుతున్నాయి. అది మిమ్మల్ని మీ అసలైన మార్గానికి తీసుకెళ్లడం. మీరు ఇప్పటి వరకు ఎన్నో దారులు నడిచారు. కొన్నిట్లో విజయం, కొన్నిట్లో ఓటమి, కానీ ఏది మీకు పూర్తి తృప్తి ఇవ్వలేదు. ఎందుకంటే మీరు మీకోసం జీవించలేదు. మీరు ఎప్పుడు ఇతర అంచనాల కోసం, బాధ్యతల కోసం, భయాల కోసం జీవించారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. మీ మార్పులన్నీ మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాయి. మీరు మీ జీవితాన్ని నడిపించాల్సిన సమయం వచ్చింది. ఈ సమయంలో మీరు గమనిస్తే కొన్ని విషయాలు మీ చేతుల నుంచి జారిపోతాయి. అవి పోయినందుకు మీరు బాధపడవచ్చు, కానీ కొద్ది రోజులు గడిచాక అవి పోవడమే మంచిదని అర్థమవుతుంది. శుభ్రపరిచే ప్రక్రియ మీ జీవితంలో అవసరం లేని భారాన్ని తీసేయడమే దీని లక్ష్యం. ఈ దశలో మీరు ప్రతి విషయాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఒక విశ్వాసం మాత్రం మీలో ఉండాలి. ఇది మీకు మంచిగా జరుగుతుంది అనే నమ్మకం. అదే నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. తలరాత నిజంగా మారే క్షణం కూడా ఇదే. మీరు ఆలోచించే విధానం మారిన రోజే మీ తలరాత మారడం మొదలవుతుంది అని అర్థమవుతుంది. మీరు విలువను గుర్తించిన క్షణమే ప్రపంచం కూడా మీకు విలువ ఇవ్వడం మొదలు పెడుతుంది. మీరు జీవితాన్ని నడిపించే స్థితి వస్తుంది. ఇది గొప్ప అద్భుతం కాదు, ఇది మీ లోపల ఉన్న శక్తి మేల్కొనడం. ఈ శక్తిని మీరు కాపాడుకుంటే రాబోయే కాలం మీకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి.